నంద్యాల టీటీడీ రోడ్లో సఖీ ఫ్యాషన్ జ్యువెలర్స్ వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాల ప్రత్యేక షోరూంలో వన్ గ్రామ్ గోల్డ్ కొన్న వారికి లక్కీ డిప్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కస్టమర్లే దేవుళ్ళు అన్నట్లుగా ఈ విధంగా సఖీ వన్ గ్రామ్ గోల్డ్ వారు నరేంద్ర ఆషాఢ మాసం సందర్భంగా లక్కీ డిప్ ఏర్పాటు చేయడం జరిగింది. షాప్లో వన్ గ్రామ్ గోల్డ్ కొన్న వారికి ఆకర్షణీయమైన బహుమతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు లక్కీ డిప్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గెలివిసాగు దేవుడు రాజారాం, శ్రీమతి పద్మావతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్కీ డిప్ మొదటి బహుమతి తీయటం జరిగింది. అయితే మొత్తం ఆరు బహుమతులు లక్కీ డిప్ ద్వారా తీయటం జరిగింది. అయితే గెలుపొందిన వారికి మంచి ఆకర్షణీయమైన బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని సఖీ ఫ్యాషన్ జ్యువెలర్స్లో కొత్త డిజైన్లతో వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు ఏర్పాటు చేయడం జరిగిందని, అయితే సఖీ యాజమాన్యం వారు కస్టమర్లకు తమ వంతు ఏదో ఒక విధంగా సహాయం చేయాలని ఉద్దేశంతో లక్కీ డిప్ ద్వారా బహుమతులు ఏర్పాటు చేసి ఈరోజు బహుమతులు అందజేయడం అభినందనీయమని ముఖ్య అతిథులు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించారు.
ఎనర్జీ ఒకసారి చూపించా.
Jewelers, and this is a place where you can find a large varieties of items, ornaments, and like GJ polish, matte, where we can find the large varieties of items where for the bridal sets and everything you can find over here. And this is the best place where throughout the Rayalaseema you can't find this kind of showroom like this. It's a very pleasure to find here itself. Thank you.
Sakhi ఫ్యాషన్ జ్యువెలర్స్ అండి, నంద్యాల. ఆషాఢ మాసం సందర్భంగా లక్కీ డిప్ సేల్ పెట్టాము. సో లక్కీ డిప్ సేల్ వచ్చేసి లాస్ట్ మంత్ థర్డ్ నుంచి ఈ మంత్ అనగా నిన్నటి వరకు 13వ తేదీ వరకు పెట్టాము. సో అందులో మొత్తం ఆరు విన్నర్లు. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 32 inches smart TV, second prize వచ్చేసి ప్రెస్టీజ్ బ్రాండ్ మిక్సర్ గ్రైండర్ ఇద్దరికి, థర్డ్ ప్రైజ్ వచ్చేసి green chef branded pressure cookers ఇవి ముగ్గురికి. సో టోటల్లీ సిక్స్ గిఫ్ట్స్ అండి.
Thank you.
Sakhi jewellers వారు అత్యంత ఆకర్షణీయమైన బహుమతులతో వారి ఆషాఢ లక్కీ డిప్ సేల్ నుంచి ఈరోజు శ్రావణ మాసం దాకా, వరలక్ష్మి వ్రతాన్ని ప్రాధాన్యంగా ఉండే శ్రావణ మాసం, రక్షాబంధన్లో ప్రాధాన్యం తీసుకున్న శ్రావణ మాసంలో ఈరోజు వచ్చిన అతిథులతో లక్కీ డిప్ను ఎన్నుకోవడం జరిగింది. అందులో మొదటి ప్రైజు రాధ గారికి స్మార్ట్ టీవీ అందిస్తున్నారు.
ఈ శ్రావణ మాసంలో ఈ షాపు మళ్ళా రీజనరేట్ చేసుకొని సఖీ జ్యువెలరీస్ వాళ్ళు బాగా డెవలప్ చేశారు. ఈ దినదిన అభివృద్ధి చెందుతోంది. ఇంకా అభివృద్ధి చెందాలా, ఇంకా నాలుగు బ్రాంచెస్ పెట్టి మన వాళ్ళందరికీ సర్వ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తున్నాను.
సఖీ వన్ గ్రామ్ గోల్డ్ ఈరోజు ఓపెనింగ్ శుభ సందర్భంగా ఈరోజు థర్డ్ ప్రైజ్ సుబ్బ లక్ష్మి గారికి విన్ అయింది. చాలా సంతోషము. అట్లాగనే అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి, ప్రస్తుతం ఉండే సమాజంలో దొంగతనాలు ఇటువంటి అన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు కూడా చాలా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
హలో.
అయితే కస్టమర్లే దేవుళ్ళు అన్నట్లుగా ఈ విధంగా సఖీ వన్ గ్రామ్ గోల్డ్ వారు నరేంద్ర ఆషాఢ మాసం సందర్భంగా లక్కీ డిప్ ఏర్పాటు చేయడం జరిగింది.
నంద్యాల న్యూస్ 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి.
షాప్లో 1 గ్రామ్ గోల్డ్ కొన్న వారికి ఆకర్షణీయమైన బహుమతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ రోజు లక్కీ డిప్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గెలివిసాగు దేవుడు రాజారాం, శ్రీమతి పద్మావతి పాల్గొన్నారు.
మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.
ఈ సందర్భంగా లక్కీ డిప్ మొదటి బహుమతి తీయడం జరిగింది. అయితే మొత్తం ఆరు బహుమతులు లక్కీ డిప్ ద్వారా తీయడం జరిగింది. అయితే గెలుపొందిన వారికి మంచి ఆకర్షణీయమైన బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, నంద్యాల పట్టణంలోని సఖీ ఫ్యాషన్ జ్యువెలర్స్ కొత్త డిజైన్లతో 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు ఏర్పాటు చేయడం జరిగిందని, అయితే సఖీ యాజమాన్యం వారు కస్టమర్లకు తమ వంతు ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో లక్కీ డిప్ ద్వారా బహుమతులు ఏర్పాటు చేసి ఈరోజు బహుమతులు అందజేయడం అభినందనీయమని ముఖ్య అతిథి.